ఐపీఎల్ ఈసారి ముంబై ఇండియన్స్ ఏ ప్లేయర్ని Retaine చేసుకుంటుందో తెలుసుకుందాం. అయితే ముంబై ఇండియన్స్కి ఈసారి ఐపీఎల్ సవాల్గా మారనుంది. రోహిత్ శర్మ 5 టైమ్స్ ముంబై ఇండియన్స్ ఛాంపియన్గా నిలిపిన అతన్ని 2024 సీజన్లో కెప్టెన్షిప్ నుంచి తప్పించారు. అయితే ఆ టీం అనూహ్యంగా ఆ సీజన్లో పాయింట్స్ టేబుల్లో లాస్ట్ వరుసలో ఉంది. అయితే ఐపీఎల్లో ముంబై ఇండియన్స్కు అందరూ మ్యాచ్ విన్నర్లే ఉన్నారు మరియు టీమిండియాకు ఆడుతున్న కీ ప్లేయర్స్ ఉన్నారు. వారు ఐపీఎల్ రిటెన్షన్లో ముంబైకి ఏ విధంగా సహాయపడతారో చూడాలి, లేకపోతే ముంబై మేనేజ్మెంట్ వారిని ఒప్పిస్తుందో చూడాలి. అయితే ముంబై రిటెన్షన్ ప్లేయర్స్ మొదటి ప్లేయర్గా జస్ప్రీత్ బుమ్రా ఉండే అవకాశం ఉంది. సెకండ్ ప్లేయర్గా సూర్యకుమార్ యాదవ్, థర్డ్ ప్లేయర్గా ఇషాన్ కిషన్, ఫోర్త్ ప్లేయర్గా హార్దిక్ పాండ్యా, ఫిఫ్త్ ప్లేయర్గా తిలక్ వర్మ, సిక్స్త్ ప్లేయర్గా టిమ్ డేవిడ్ ఉండే అవకాశం ఉంది. అయితే సూర్యకుమార్ యాదవ్ అంతర్జాతీయ క్రికెట్లో అతడు నెంబర్ 1 బ్యాటర్గా మరియు టీమిండియా తరపున ప్రస్తుత కెప్టెన్సీ బాధ్యతలు చేపడుతున్నాడు టీ20లకు. అయితే ఓసారి ఇంటర్వ్యూలో అతడు ఐపీఎల్లో నాకు కెప్టెన్సీ చేయాలని ఉంది అని చెప్పాడు. అయితే ఈసారి ముంబై మేనేజ్మెంట్ అతన్ని ఒప్పిస్తుందో లేదో చూడాలి, లేకపోతే అతడు వేరే టీంకు వెళ్ళి కెప్టెన్సీ బాధ్యతలు చేపడతాడో చూడాలి. అయితే ఈసారి ఖచ్చితంగా రోహిత్ శర్మ ఐపీఎల్ వేలంలోకి వెళ్ళనున్నట్టు సమాచారం. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్కు బుమ్రా జోడీగా ఏ బౌలర్లు అంతగా పర్ఫామ్ చేయడం లేదు. ఈసారి బౌలర్లపై పూర్తిగా శ్రద్ధ పెట్టింది Mumbai Indians. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.